హాయ్ అందరికీ. చూసారా, ఇక్కడైతే నేను మట్టి గణపతిని అయితే రెడీ చేస్తున్నాను. సో అమెరికాలో నేను క్లేని అయితే తెప్పించుకున్నాను ఆర్డర్ పెట్టి. సో ఇది వచ్చిన తర్వాత నేనైతే ఇక్కడ ఇది కరుగుతుందా లేదా అని వాటర్లో అయితే చెక్ చేసుకుంటున్నాను. సో కంప్లీట్గా ఇది మట్టే వాటర్లో కరుగుతుంది అన్న తర్వాతనే నేను స్టార్ట్ చేశాను అనమాట. సో మట్టి గణపతిని చేయడం ఇండియాలో ఉండేటప్పుడే అలవాటు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక స్టార్ట్ చేశాను. అండ్ ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవ్వడానికి నాకైతే ఓవరాల్గా ఫోర్ అవర్స్ టైం పట్టింది. సో చూసే అంత ఈజీగా అయితే మాత్రం చేయలేదు. అండ్ నేను నేను సెలెక్ట్ చేసుకున్న డిజైన్ కూడా చాలా ఆ, కొంచెం డిఫికల్ట్గా ఉండి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అంటే ఒక సోఫా మీద వినాయకుడు కూర్చున్నట్టుగా చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. సో దానికి తగ్గట్టుగా ఇక్కడైతే చేస్తున్నాను. నాకైతే కంప్లీట్గా ఫోర్ అవర్స్ అయితే పట్టింది. సో మనం చేసిన గణపతికి మనం పూజ చేసుకోవడం అనేది ఒక స్పెషల్ ఫీలింగ్ కదా. సో దానికోసం అయితే నేను ఇక్కడ మేక్ చేసుకుంటున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ పెద్ద పెద్ద వినాయకుళ్ళు చేయడానికి, చిన్న చిన్న వినాయకుల్ని చేయడానికి చాలా తేడా ఉంటుందన్నమాట. ఈ ప్రతి చిన్నది కూడా డీటెయిల్డ్గా ఉంటుంది. డీటెయిల్డ్ వీడియో కోసం అయితే నా యూట్యూబ్ ఛానల్ని చెక్ చేయండి. అండ్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.